హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఫ్రై పీస్ బిర్యానీ అండి. చాలా ఈజీగా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఈ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఒక మూడు గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత బాగా కడిగి మూడు నాలుగు సార్లు కడిగి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత ఒక అరకిలో చికెన్ తీసుకుని ఉప్పు వేసి ఒక అరగంట నానబెట్టుకోవాలండి. తర్వాత మూడు నాలుగు సార్లు కడిగి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మొత్తం కలుపుకొని స్టవ్ మీద పెట్టి స్లోగా కుక్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ వచ్చేంత వరకు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా చికెన్లో వాటరు ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని చిన్న దాల్చిన ముక్క, నాలుగైదు మిరియాలు, నాలుగైదు లవంగ మొగ్గలు, మూడు ఇలాచీలు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, సోంపు కొద్దిగా, మూడు పలావాకులు, కొంచెం సాజీరా, ఒక స్పూను గులాబీ రేకులు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు జీడిపప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి సిమ్లో. ఈ విధంగా ఆయిల్ ఈ విధంగా వచ్చినప్పుడు కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ వేసిన తర్వాత బియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఐదు గ్లాసులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మసలనివ్వాలి. ఇప్పుడు చికెన్ కూర కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని చిన్న ముక్క దాల్చిన ముక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగ మొగ్గలు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్లో వాటరు ఒక పక్కకి తీసుకొని ఓన్లీ చికెన్ మాత్రం ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు బిర్యానీ మీద వాటర్ మూత తీసుకొని ఈ విధంగా ఒకసారి కలిపి ఉప్పు చెక్ చేసుకుంటూ ఉప్పు కరెక్ట్గా వేసుకుని నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతుంటుందండి. ఈలోగా చికెన్ చూద్దాం. చికెన్ మూత తీసి ఒకసారి కలిపి ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మీద మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టి దీని మీద వెయిట్ పెట్టి అలాగా ఒక ఐదు నిమిషాలు వదిలేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దామండి. చికెన్ ఒకసారి కలుపుకొని బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, చికెన్ వాటర్, ఆ వాటర్ కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి ఒక గుప్పుడు కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మళ్ళా చికెన్ వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఈ విధంగా మగ్గినప్పుడు మళ్ళా మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళా చికెన్ వాటర్ వేసుకోవాలి. అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చికెన్ వాటర్ అంతా ఇదే విధంగా వేసుకుంటూ ఉండాలండి. ఒకసారి వేయకూడదు, అడుగంటుతుంది అనిపించినప్పుడు వేస్తూ ఉండాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక స్పూను మసాలా పౌడర్ వేసుకొని మరి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇవే లాస్ట్ అండి, చికెన్ వాటరు వేసుకుని నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మీద మూత తీసి కొంచెం కొత్తిమీర, పైన కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టుకోవాలి. చికెన్ మీద మూత తీసి ఒకసారి బాగా కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో రుచికరమైన ఫ్రై పీస్ బిర్యానీ చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.